దేవుడి ప్రేమ ఎంత గొప్పదో ఒకసారి ఆలోచన చేశారా? ఎప్పుడైనా గమనించారా? మనుషుల కోసం మట్టిగా మట్టికి మట్టిగా మారిపోయేటువంటి మనుషుల కోసం విశాలమైన ఆకాశం, విశాలమైన సముద్రం, సముద్రంలో మహామత్స్యములు అనగా చేపలు, ఈ లోకంలో ఎన్నో మరి కొండలు, పర్వతాలు, ఇవన్నీ ఎవరి కోసం అంటే మనుషుల కోసమే. మనుషులు ప్రేమించే వాటిని దేవుడు కలుగు చేశాడు. మరి ఈ లోకంలో మనుషులు ఆ దేవుడిని మరి ఎంత ప్రేమిస్తున్నారు అని ఆలోచన చేసినట్లయితే, మనుషుడు శరీరంలో ఉన్నటువంటి రకరకాల ఆశలను ఎక్కువగా ప్రేమిస్తూ, అలాగే లోకాశలను ప్రేమిస్తూ, తన పొరుగు వారిని ప్రేమించేటువంటి మనసు కూడా లేకుండా దినదినము మనుషులలో కలిగేటువంటి దురాలోచనలు, నేత్రాశ, శరీరాశ, అసూయలు, కోపాలు, ద్వేషాలు, కలహాలు, నరహత్యలు, దొంగతనములు, రకరకాల చెడు వ్యసనముల చేత ఈ రోజు మనుషులు నాశనంలోకి వెళ్ళిపోతున్నారు. మనుషులు చెడిపోతూ ఉన్నారు. దేవుడేమో మనుషులు ఈ లోకంలో సంతోషంగా ఆనందంగా జీవించాలి, ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి జీవించాలి. ఒక కుటుంబంలో తల్లిదండ్రులు బిడ్డలను ఎలాగ ప్రేమిస్తారో ఆ విధంగానే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఆదరించుకుంటూ, అన్ని విధాలుగా సహకరించుకుంటూ ఉండాలని దేవుడి ప్రణాళిక. అయితే దైవ ప్రణాళిక మనుషులలో పూర్తిగా తొలగిపోయింది. దేవుడి పట్ల ఉండవలసిన ప్రేమ తొలగిపోయింది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకంలో అసలు ఆ మనుషులకు ఉండవలసిన ప్రేమ ఎలాంటిదో ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి మరి ఆత్మగా ఉన్న దేవుడే, ప్రపంచాన్ని కలుగజేసిన దేవుడే, మనుషులకి నాసిక రంధ్రాలలో జీవవాయువును ఊదిన దేవుడే, మనుషుడికి ఆయుష్కాలం ఇచ్చిన దేవుడే ఈ లోకంలో మనుషులలో ఒక మనిషిగా జన్మించాడు. ఆ మనిషి ప్రభువైన యేసు క్రీస్తు. ఆ యేసు క్రీస్తు ప్రభువే ఈ లోకంలో మనుషులందరి యొక్క పాపమును తొలగించాలని తన విలువైన అమూల్యమైన రక్తాన్ని చిందించాడు. మనుషుల కొరకు మరణించాడు. మరణించి తిరిగి మరణాన్ని జయించి తిరిగి లేచాడు. తిరిగి లేచినటువంటి ఆ దేవాది దేవుడు పరలోక రాజ్యానికి అనగా మోక్షాన్ని చేరుకున్నాడు.